ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలువెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ కార్తీక మాసంలో పోలీ స్వర్గానికి వెళ్ళడం అనే కథ ఉంది. ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు ఈ కథలో, ఇది ఒక వ్రతంలో మనకి తెలుగువారి ఆచారాలలో ఈ జానపదుల్లో ఈ కథ కూడా ఉంది. ఈ పోలి స్వర్గానికి వెళ్ళడం అనే కథ మీరు విని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, సమస్యలు ఉండి వాటికి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా అనేక రకాల వీడియోలు చేశాను. మన వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని మీకు అర్థమైందని ప్రయత్నించండి. మీకు అర్థం కాకపోతే ఏ వీడియోని ప్రయత్నం చేయకండి. అలాగే ఎవరైనా సరే జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నప్పుడు, ఖచ్చితంగా నాతో మాట్లాడాలనుకున్నప్పుడు వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మనం ఇప్పుడు ఈ వీడియో గురించి తెలుసుకుందాం. ఇది కార్తీక దామోదరుడికి తులసి దగ్గర పెట్టే దీపం, ఆ మహత్యం తెలియచేసే అచ్చమైన తెలుగు ఇతివృత్తం. పోలి ఒక తెలుగింటి కోడలు. పెద్ద కోడలు నలుగురు అంటే ఇష్టమున్న ఐదో కోడలు పోలి మీద అత్తకి ఆసక్తి లేదు. ఆశ్వీజ బహుళ అమావాస్య నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు ఒక చాకలి కుటుంబంలో అత్తగారు నదీ స్నానం చేసి దీపం పెట్టుకునేది. కార్తీక బహుళ అమావాస్య నాడు తనతో పాటు తన నలుగురు కోడలను కూడా తీసుకుని వెళ్ళింది. పోలిని రానియలేదు. పోలి ఏం చేయాలో తెలియక ఇంట్లో ఉన్న నూతి వద్ద స్నానం చేసి చల్ల కవ్వానుకున్న వెన్నతో చెట్టు కింద రాలిపడిన పత్తితో ఒత్తి చేసి, అంటే ఆ చల్ల కవ్వానుకున్న వెన్నతో చెట్టు కింద రాలిపడిన పత్తితో ఆ ఒత్తితో ఆ పత్తిని ఒత్తి చేసి దాన్ని వెన్నతో తడిపి తులసి దగ్గర దీపం పెట్టింది. అత్త వచ్చి చూస్తుందనే భయంతో దానిపైన ఒక బాణని మూతగా పెట్టింది. పోలి భక్తికి మెచ్చి దేవతలు విమానాన్ని పంపించారు. పోలి ఆనందంగా విమానం ఎక్కి వెళ్ళిపోతుంది.
వెళుతూ అందరూ పోలి స్వర్గానికి వెళుతుంది అని కేరింతలు కొడుతున్నారు. అప్పుడు అత్తగారు తన తోటి కోడళ్ళు పోలి కాళ్ళు పట్టుకొని ప్రయత్నం చేశారు. దేవదూతలు ఇతరులకు పుణ్యం రాకూడదనే పాపపు ఆలోచనలు ఉన్న వీళ్ళు స్వర్గానికి వచ్చేందుకు అనర్హులు అని వారిని కిందకి తోసేశారు. తర్వాత పోలి స్వర్గానికి వెళ్ళింది. ఇది కథ. ఈ కథల పరమార్థం ఏంటి? పుణ్యం నాకు మాత్రమే రావాలనుకునే వారికి పుణ్యం రాదు. ఇతరులకు రాకూడదనే వారికి పుణ్యం వస్తుంది. పూజలు వ్రతాలు చేయడానికి అందుబాటులో ఏది ఉన్నా అవి చాలు. దానికి ప్రధానంగా భక్తే ముఖ్యం. పుణ్యం రావడానికి, స్వర్గానికి వెళ్ళడానికి కులం అడ్డు కాదు, మరేది అడ్డు కాదు. దీనికి కావాల్సింది సత్ప్రవర్తన. ఈ విషయం అర్థం చేసుకోమని చెప్పటమే ఈ నోము చేసుకోవడంలోని పరమార్థం. మనకి ఇలాంటి నోములు చాలా ఉన్నాయి, చిన్న చిన్న నోములు. మీకు కావలసిన వారు ఖచ్చితంగా కామెంట్ చేస్తే మీకు ఇలాంటి నోముల గురించి మరిన్ని చెప్తాను. ఇది కార్తీక మాసంలో జరిగింది కాబట్టి దీన్ని ఈ కథ రూపంలో మనకి జానపదుల్లో ఈ విషయాలు చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి నోములు వ్రతాల గురించి తెలుసుకోవాలంటే వీటి ఇలాంటి వాటి చేయండి అని కామెంట్ చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.